ఒక్క తెలుగు సినిమాతో స్టార్గా మారిన భాగ్యశ్రీ బోర్సే ఇప్పుడు చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. కింగ్‌డమ్ సినిమాలో ఆమె పాత్ర, పారితోషికం మరియు భవిష్యత్తు ప్రణాళికల గురించి ఇక్కడ తెలుసుకుందాం. ఒకే ఒక్క తెలుగు సినిమాతో ప్రేక్షకుల్లో విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న నటి భాగ్యశ్రీ బోర్సే. ఆ పాపులారిటీతోనే ఇప్పుడు చేతినిండా క్రేజీ ప్రాజెక్ట్స్తో బిజీగా ఉంటోంది. ఆ విషయాలే మీకోసం. నైజీరియాలోని లాగోస్లో భాగ్యశ్రీ బోర్సే చదువుకుంది. భారతదేశం తిరిగి వచ్చి ఆమె బిజినెస్ మేనేజ్మెంట్లో డిగ్రీలో చేరింది. ఆ సమయంలోనే మోడలింగ్ కెరీర్గా ఎంచుకుని ఒక ఏజెన్సీతో కలసి పనిచేసింది. పలు వ్యాపార బ్రాండ్లకు అంబాసిడర్గా వ్యవహరించింది. క్యాడ్బరీ డైరీ మిల్క్ సిల్క్ యాడ్తో ఆమె ప్రసిద్ధి చెందింది. విజయ్ దేవరకొండతో కలిసి నటిస్తున్న కింగ్‌డమ్ సినిమాలో నుంచి విడుదలైన హృదయం లోపల సాంగ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఇందులో ఆమె చాలా ఇంటిమేట్గా కనిపించింది. ఈ విషయమై ఆమెను అడగ్గా, క్యారెక్టర్కి నూటికి నూరు శాతం న్యాయం చేయడానికే అలా నటించా, స్టార్డమ్ అందుకోవడానికి కాదు. ఇందులోని హీరోయిన్ పాత్రలో కేవలం రొమాంటిక్ యాంగిలే కాదు, యాక్షన్ సీక్వెన్స్లు ఉన్నాయి. అందుకే, ఈ సినిమా కోసం నేను కూడా ఒక కామన్ ఆడియన్స్లాగా ఎదురు చూస్తున్నాను అని భాగ్యశ్రీ ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. రీసెంట్గా ఇరవై ఆరో పుట్టినరోజు జరుపుకున్న భాగ్యశ్రీ మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో జన్మించింది. భాగ్యశ్రీకి ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. ముగ్గురు ఆడపిల్లల్లో భాగ్యశ్రీ రెండవది. మిగిలిన ఇద్దరి పేర్లు మధువంతి, పూర్ణిమ. మొదటి సినిమాకి రూ. ముప్పై లక్షల పారితోషికం తీసుకున్న భాగ్యశ్రీ ప్రస్తుతం రూ. రెండు కోట్లు డిమాండ్ చేస్తోందని సమాచారం. ఏ ఫుడ్ ఇష్టం? హైదరాబాద్లో స్ట్రీట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా బేగం బజార్లో దొరికే పానీ పూరి, చాట్ అంటే ప్రాణం. అవకాశం దొరికినప్పుడు తనే స్వయంగా వెళ్లి తినడానికి ప్రయత్నిస్తుంది. ఏ సినిమాలు చేస్తుంది? రామ్ పోతినేనితో ఓ సినిమా, దుల్కర్ సల్మాన్తో ఓ సినిమా చేస్తోంది భాగ్యశ్రీ. కింగ్‌డమ్ సినిమా రిలీజ్ తర్వాతే కొత్త ప్రాజెక్టులు సైన్ చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వచ్చిన ప్రతి సినిమాకు సైన్ చేయకుండా, the best అనిపించుకునే ప్రాజెక్టులకు మాత్రమే సైన్ చేస్తానంటోంది భాగ్యశ్రీ. బాలీవుడ్ ఆలోచనపై, కెరీర్ ఆరంభంలో హిందీలో ఆరియాన్, చందు ఛాంపియన్ అనే రెండు సినిమాలు చేసింది. కానీ, ఆ రెండూ నిరాశనే మిగిల్చాయి. ప్రస్తుతానికి బాలీవుడ్ గురించి ఆలోచించడం లేదంది. వెజిటేరియనే కాని, బేసిగ్గా వెజిటేరియన్ అయినా, ప్రోటీన్ కోసం చికెన్ తినడం అలవాటు చేసుకున్నట్లు చెప్పింది. రొమాంటిక్ సినిమాలు చూడటం చాలా ఇష్టమట. ఏ పని అయినా వందశాతం చేయగలను అనే నమ్మకం ఉంటేనే, ఆ పనిని టేకప్ చేస్తాను. లేకపోతే నో చెప్పేస్తా అని చెప్పింది భాగ్యశ్రీ. భాగ్యశ్రీ బోర్సే తన నటనతో ప్రేక్షకులను మెప్పిస్తూ, తెలుగు సినీ రంగంలో మంచి గుర్తింపు తెచ్చుకుంటోంది. రానున్న రోజుల్లో ఆమె మరిన్ని విజయవంతమైన చిత్రాలతో ప్రేక్షకులను అలరించనుంది.